బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. యెమెన్లో Nimisha Priya ను ఉరి తీయడానికి ఇక కొన్ని గంటలే మిగిలి ఉంది. ఏదో అద్భుతం జరిగితే తప్ప మరణశిక్ష నుంచి ఆమె తప్పుకునే అవకాశాలు లేవు. ఉన్న అన్ని అవకాశాలను కుటుంబం వినియోగించింది. ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. నిమిషను కాపాడుకునేందుకు భారత ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసింది, కానీ ఫలించలేదు. అయితే కుటుంబం మాత్రం ప్రయత్నాలు ఆపలేదు. ఉన్న ఒకదారి అగమ్య గోచరంగా మారింది. గతంలో లాయర్ కొట్టిన దెబ్బతో పరిస్థితి ఇంతవరకు వచ్చింది. ఇక నిమిషను కాపాడుకోవడానికి ఒకే ఒక్క దారి బ్లడ్ మనీ. హతుడి కుటుంబం అడిగినంత డబ్బు ఇవ్వగలిగితే చివరి నిమిషంలోనైనా నిమిషకు ఉరి తప్పే అవకాశం ఉంది. కొన్ని నెలల క్రితమే Nimisha Priya కుటుంబం బ్లడ్ మనీ కింద $10 లక్షలు సిద్ధం చేసుకుంది. అయితే ఆమె కుటుంబానికి హతుడి కుటుంబానికి మధ్య వర్తిత్వం వహించిన లాయర్ దెబ్బ కొట్టాడు. పెద్ద మొత్తంలో ఫీజు డిమాండ్ చేశాడు. తన ఫీజు చెల్లించే వరకు బ్లడ్ మనీ చర్చలు జరపనని తేల్చి చెప్పాడు. దీంతో ఎప్పుడో పూర్తి కావాల్సిన బ్లడ్ మనీ వాయిదా పడింది. ఇక ప్రస్తుతం Nimisha Priya కుటుంబం తరపున షామ్యూయల్ జెరోమ్, షేక్ హబీబ్ హుమర్లు మధ్యవర్తిత్వం వహిస్తున్నట్లు తెలుస్తోంది. $10 లక్షలు వెంటనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని నిమిష కుటుంబం హతుడి కుటుంబానికి చెప్పినట్లు సమాచారం. అయితే మృతుడి కుటుంబం మాత్రం బ్లడ్ మనీ విషయంలో ఇంకా ఎలాంటి సమాధానం చెప్పలేదని తెలుస్తోంది. ఉరికి గంటల ముందు హతుడి కుటుంబం బ్లడ్ మనీకి ఒప్పుకుంటుందా అన్నది ఓ పెద్ద ప్రశ్నగా మారింది.